హలో హాయ్ అందరికీ నమస్కారం అండి.
ఇది గోల్కొండ కిల్లా అన్నమాట.
ఈరోజు హైదరాబాద్ గోల్కొండ కిల్లా, పెద్ద కోట అన్నమాట.
ఇది అవుట్ సైడ్. మనం ఇప్పుడే ఇక్కడ దిగాము, ఇప్పుడు వెళ్ళాలన్నమాట.
మీకు వీడియో మొత్తం చూపిస్తాను, మామూలుగా ఉండదు, అదిరిపోద్ది, చూద్దురు కానీ. సరే పోదండి. ఇప్పుడు మనం ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మనం వచ్చింది ఇప్పుడు ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇది మెయిన్. మెయిన్ రావటానికి కూడా రెండు దారులు ఉన్నాయి, అటు కానీ ఇటు కానీ. అయితే వచ్చే దారి ఏమో అదిగోంది వస్తున్నారు చూసారా, అలా రావాలి. ఇది మెయిన్ లోపలికి వెళ్ళడానికి. ఇది అవుట్ సైడే, ఓన్లీ బయటే. ఇంకా మీరు ఇప్పుడు చూస్తున్నది మొత్తం కూడా బయటే.
ఇది గోల్కొండ కోట చరిత్ర అన్నమాట.
ఇదిగోండి బయట ఆ బోర్డులు ఏంటంటే కోటకు సంబంధించిన శిలాశాసనాలు అలా గ్రానైట్ రాళ్ల మీద రాసి ఉంచారన్నమాట.
ఇదంతా కూడా మ్యాప్ మీరు చూస్తుంది. ఎలా కట్టారు ఏంటనే దానికి నిదర్శనం అన్నమాట. చూస్తున్నారా,
ఎంత బయట గోడే చూసారా ఎంత ఎత్తు కట్టారో ఆ రోజుల్లో.
ఇదన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా అటేమో రావటానికి
ఇప్పుడు ఇటు నుంచి మనం లోపలికి వెళ్ళాలి, వెళ్దాము, చూపిస్తా మీకు మొత్తం కూడా.
కనపడేది రావటానికి, ఇదేమో ఇంకా ఇలా బయటికి వెళ్ళిపోవటానికి అన్నమాట.
ప్రతి షాటు కూడా చాలా క్లియర్గా
ఇది బయటికి వెళ్ళిపోవటానికి.
చాలా క్లియర్గా తీసాం మేము.
ఓకే.
ఇది బయటికి వెళ్ళడానికి. ఇదిగోండి ఇది మెయిన్ లోపలికి వచ్చాం ఇప్పుడు మనం. అయితే ఇటు వెళ్ళటానికి లేదు, ఇంకా మనకి వెళ్ళనివ్వట్లేదు. లోపల ఏదో వర్కులు జరుగుతున్నాయి అనుకుంటా టీం వాళ్ళంతా. ఇదిగోండి ఇప్పుడు ఇలా లోపలికి వచ్చాం మనం, అటు నుంచి వచ్చాము. ఇప్పుడు ఈ కనపడేది చాలా సినిమాల్లో ఉంది, మీరు గమనించగలరు. సినిమా పేర్లు అయితే నేను చెప్పను, చాలా సినిమాల్లో, ఒక సినిమా అని కాదు. ఇక్కడ చూసారా, అదిగో అది అటు నుంచి ఇటు లోపలికి వచ్చాం మనం. ఇక్కడికి రావడానికి ఇదే మెయిన్ ఒక్కటేనమాట. ఇంకా ఇక్కడి నుంచి అటు వెళ్ళటానికి మూడు దారులు ఉన్నాయి, మూడు రహదారులు. ఇదిగోండి ఇటువైపు ఒక దారి, ఇలా. అసలు ఆ కోట రెండు మూడు కిలోమీటర్ల పైనే ఉంది, అక్కడ దాకా వెళ్ళాలి, చూద్దాం. ఇది మామూలుగా ఎంట్రన్స్ మాత్రమే. ఈ ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక ఫిరంగి కూడా పెట్టారు, అది కూడా చూపిస్తా మీకు మెయిన్ పాయింట్లోనే. ఇదిగోండి అటు నుంచి కూడా ఒక దారి ఉంది.
ఇదంతా ఈ మధ్య కాలంలో ఈ చెట్లు ఇలా ఇవన్నీ వేశారంట, ఇక్కడ ఉన్నాయని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా బాగుంది. ఏదైనా స్టార్టింగ్ స్టేజ్లోనే చాలా బాగుంది. ఇంకా పైకి వెళ్తే ఎలా ఉంటుందో చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైమే, కానీ వీడియో మాత్రం ప్రతి షాటు ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. ఇదిగోండి, ఇలా అన్ని శిలాశాసనాలు రాసి అలా గ్రానైట్ రాళ్ళ మీద రాసి ఉంచారు. కోటకు సంబంధించిన చరిత్ర అన్నమాట. చూసారా, అదనమాట. ఇదిగోండి, మీకు ఫిరంగి చూపిస్తానన్నాను కదా స్టార్టింగ్ స్టేజీలో. ఇది ఇలాంటి పైన కూడా ఉన్నాయట, అవి కూడా పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం. మనోళ్ళంతా మామూలుగా కాదు, మంచి హుషారుగా ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది చూద్దాం. ఇటువైపు ఇటువైపు ఒక దారి ఇదన్నమాట. ఇటు వెళ్ళటానికి ఒక దారి, అవుట్ సైడు అదిగోండి అలా ఒక దారి, మొత్తం మూడు దారులు ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ దారిలోంచి వెళ్ళి ఈ దారిలోంచి రావ రావండి అని చెప్తున్నారు. లేకపోతే సెంటర్ దారి కొంచెం దగ్గర కాబట్టి సెంటర్ నుంచి వెళ్ళాలని అనుకుంటున్నాం మనం. ఈ రెండు అంటే చాలా కొంచెం దూరం ఉంటాయంట, రౌండ్ తిరగాలి. ఇక్కడ మనోళ్ళు ఏదో చేస్తున్నారు చూద్దాం. అబ్బో, ఆ రోజుల్లో పోటీలు పెట్టి ఎత్తిన రాయంట. మరి వీళ్ళలో ఎవరు ఎత్తుతారో చూద్దాము. వీళ్ళకి ఏదన్నా బహుమతి ఇస్తారేమో ఇక్కడ. సరే, మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వచ్చాము, చూస్తున్నారు కదా. ఇది మామూలుగా ఇక్కడ స్టార్టింగ్ స్టేజీలోనే ఎదర పాయింట్లో లోపల అన్నమాట. ఇది మామూలుగా లేదు. ఇది కూడా చాలా సినిమాల్లో ఉంది, పాత సినిమాల్లో కూడా ఉంది. మీకు అర్థమవుతుంది, మీకు అర్థం అయ్యే ఉంటుంది అనుకుంటున్నా నేను. మనోళ్ళు అటు వెళ్ళి మళ్ళీ ఇటు వెళ్తున్నారు, చూద్దాం ఇటేముందో లోపల. ఏం లేదు, అటు వెళ్ళాలి, అటు నుంచి కాదు ఇటు నుంచి వెళ్దాం మనం. సెంటర్ పాయింట్ అన్నమాట మనం వెళ్ళేది ఇప్పుడు. సెంటర్ నుంచి అయితే రెండు వైపులా కవర్ చేయొచ్చు అని మనం ఇలా వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు కేవలం మనం ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ అంటే ఒక ట్వంటీ పర్సెంట్ కూడా రాలేదు ఇంకా.
ఇంకా ఎంత ఉందంటే మామూలుగా కాదు, ఎయిటీ పర్సెంట్ చాలా దూరం ఉంది, చూడాలి మనం అసలు ఈరోజు మొత్తం కవర్ చేస్తామా లేదా. ఇప్పుడు ఫస్టే వచ్చాం మనం స్టార్ట్లో, పదకొండున్నరకి తెరిచారు ఇది, ఐదున్నర క్లోజ్ అంట. ఈ లోపల మొత్తం కవర్ చేయాలి. చూడండి అసలు ఎలా కట్టారంటే మామూలుగా కట్టలేదు.
ఎలా ఉందో
ఆ రోజుల్లో మరి ఎన్ని సంవత్సరాలు పట్టిందో, ఎంతమంది కూలీలు వర్కర్లు వర్క్ చేశారో.
మామూలుగా కాదు. ఇక్కడ వేరే వేరే వాళ్ళందరూ కూడా ఫోటోలు దిగుతున్నారు
అబ్బా, అన్నీ కూడా ప్రతిదీ ఎక్కడ ఏది కూడా మిస్ అవ్వకుండా చూపిస్తున్నా మీకు.
చూద్దాం, ఏమీ లేదు ఇటు.
అసలు ఇక్కడికి ఇక్కడికే అండర్ గ్రౌండ్లు, స్టేర్లు, ఆ రోజుల్లో ఒక పిల్లర్ కానీ, ఒక రాడ్స్ కానీ, సిమెంట్ కానీ, సువ్వ కానీ ఏం లేకుండా ఇవన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో, మామూలుగా కట్టలేదు.
ఇలా ఉన్నది. ట్రాక్టర్ వస్తుంది అనమాట
ఇదిగోండి ఇలా వచ్చాం ఇప్పుడు.
పైదాకా.
ఇదంతా కూడా సెంటర్ పాయింట్ నుంచే తీస్తున్నాను నేను, సెంటర్ పాయింట్ నుంచే చూపిస్తున్నా మీకు చూడండి.
ఒక దారి ఇలా చూస్తున్నారా?
ఇదంతా గ్రా గార్డెన్ లాగా తయారు చేశారు.
ఇలా ఇంకొక దారి అన్నమాట.
ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చాము. ఇటువైపు ఏముందో చూద్దాం.
కింద
ఇటైతే వెళ్ళనివ్వట్లేదు పైదాకా. అక్కడ కూడా ఏదో వర్క్ జరుగుతుందంట. అంటే అన్నీ కొన్ని కూలిపోతా ఉన్నాయన్నమాట.
ఇలా ఉంది.
వాటిని అన్నిటిని వీళ్ళు మళ్ళీ రీమోడల్ చేస్తున్నారు. ఇదిగోండి అక్కడ లోపల ఏముందో చూద్దామని ఇలా వెళ్తుంటే అక్కడ దాకానే అని చెప్పాడు.
పైకి వెళ్ళాలి.
ఇక్కడ అడుగడుక్కి కూడా గార్డ్స్ ఉన్నారు.
ఏముంటుందో
వాళ్ళు అసలు అవకాశం ఇవ్వట్లేదు మనకి. అయినా మనం ఏదో రకంగా కొంచెం మేనేజ్ చేసి ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడైతే మామూలుగా లేదు, అంతా కూడా అబ్బో
చెట్లు
చాలా భయంకరంగా పెరుగుంది గడ్డి, చెత్త చెదారం అంతా.
ఇలా ఉంది.
ఇదిగోండి అవన్నీ కూలిపోయే టయానికి వాళ్ళు వర్కర్లను పెట్టి వర్క్ చేపిస్తున్నారట. చూడండి అసలు ఎలా ఉందో. అమ్మో
పెరిగిపోయింది ఇక్కడ మొత్తం.
ఏం కోట. మీకు విషయం చెప్పడం మర్చిపోయా. ఈ కోట దగ్గరికి మన ఇండియన్స్కి అయితే టికెట్ వచ్చేసి పాతిక రూపాయలు. ఇప్పుడు పైకి వెళ్తున్నాం మనం. అదర్ కంట్రీస్ అంటే విదేశీలు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి మాత్రం రెండు వందలు మూడు వందలు. వాళ్ళకు ఒక గైడ్ ఉంటాడు, అతను మొత్తం చూపిస్తాడు అనమాట. మనకు ఇంకా ఇక్కడ వాళ్ళకైతే అక్కర్లేదు, ఎవరైనా డైరెక్ట్గా చూసుకుంటా ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు నేను వచ్చేది మొత్తం కూడా సెంటర్ పాయింటే. ఆ చివర ఈ చివర రెండు దారులు ఉన్నాయి. ఇది ఒక దారి. అయితే దీని కింద కూడా సొరంగాలు ఉన్నాయట, అక్కడికి కూడా ఎలో లేదు మనకి. చూద్దాం, సెంటర్ పాయింట్ నుంచే చూపిస్తున్నా మీకు అంతా కూడా. చూడండి, అసలు అంత ఎత్తుల మీద ఆ రోజుల్లో అక్కడికి ఆ రాళ్ళు అసలు ఎలా వెళ్ళాయి, ఎవరు తీసుకెళ్ళారు, ఎలా కట్టారు. ఇప్పుడైతే మనోళ్ళు కనీసం ఆ ఇటుకలు కూడా కట్టలేరు. ఇది జస్ట్ మీరు చూసింది ఇప్పుడు నలభై పైసల శాతం మాత్రమే, ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఇదిగో ఉడత వస్తుంది మన అమ్మటి. దా దా దా, ఇది అస్సలు భయపడలేదు, భలే ఉంది, భయపడకుండా తిరుగుతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం మూడో డోర్ దగ్గరికి వచ్చాం. మొత్తం ఏడు డోర్లు ఉన్నాయట. అంటే ఏడు ఏడు దర్వాజా డోర్స్, అంటే ఆ రోజుల్లో రాళ్లతో అలా కట్టినాయి అన్నమాట. చూడండి ఈ గోడ చూడండి, ఇది కోటకి మధ్యలో. ఇదిగోండి, ఇది ఒక నాలుగో డోరు. మామూలుగా కట్టలేదు అనమాట, అంతా కూడా పెద్ద పెద్ద రాళ్లతో, ఎక్కడ ఏ ఆధారం లేకుండా మరి ఇన్ని సంవత్సరాలు కూడా ఎలా అయ్యాయో తెలియదు. ఈ సెంటర్ పాయింట్ నుంచి చూపిస్తున్నా మీకు. సగం దూరం వచ్చాం మనం. సగం దూరం నుంచి రెండు వైపులా కవర్ చేస్తున్నా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటది, చాలా కష్టపడి తీసాము. ఇప్పుడు ఈ గోడ ఎక్కాను అనమాట నేను. కనపడే గోడ మీద నుంచి తీసి చూపిస్తున్నా మీకు ఇది. ఇదిగోండి ఇటువైపు దారి అనమాట, అటు నుంచి రాలేదు మనం. ఇదిగోండి ఇంకా అక్కడికి వెళ్ళాలి మనం, ఇంకా చాలా ఎత్తులో చాలా దూరం ఉంది. ఇప్పుడు సెంటర్ పాయింట్కి వచ్చాక ఈ దారిలో నుంచి అదిగోండి అక్కడ కనపడుతుందా అది, అదే అనుకుంటా కోట, మసీదు అన్నీ చాలా ఉన్నాయి అటు పైన. గుడి కూడా ఉందంట, చూద్దాం. ఇది ఇటువైపు సిటీ కూడా కనపడుతుంది కొంచెం, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా వర్క్ జరుగుతుంది అనుకుంటా. అదిగోండి పైకి ఎక్కి తాడుతో ఏదో లాగుతున్నారు మనోళ్ళు, అందుకే అటు నుంచి రానివ్వలేదు ఇందాకట మీకు చూపించా కదా, అదనమాట.
మనోళ్ళు పైకి ఎక్కుతున్నారు, వాళ్ళని దించారు కిందకి, అటు వెళ్ళటానికి లేదని చెప్పేసి అటు వెళ్ళనివ్వట్లేదు. వర్క్ జరుగుతుంది కదా, అంతా కూలిపోతున్నాయి కొన్ని కొన్ని. ఇదిగోండి ఆ చివరి ఎక్కడో కనపడుతుంది చూసారా, అక్కడికి వెళ్ళాలి మనం ఈరోజు. వెళ్ళాలి ఎలాగైనా సరే. అదిగోండి అక్కడికి వెళ్ళాలి. మార్గం మధ్యలో త్రాగునీరు ఇక్కడే ఉన్నాయి. ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి, రెండు లీటర్లు తీసుకున్నాము. ఇదిగోండి దర్బార్కి వెళ్ళే దారి. ఇప్పుడు ఈ సెంటర్ అన్నమాట, సెంటర్ పాయింట్. ఈ సెంటర్ పాయింట్ నుంచే మీకు ఇప్పుడు ఇటువైపు మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మామూలుగా లేదు, చాలా అసలు మామూలుగా అంటే మామూలు కాదు, అసలు అద్భుతంగా ఉందన్నమాట. చూస్తున్నారా, అసలు రెండు కళ్ళు సరిపోవు. ఇది ఓన్లీ సెంటర్ పాయింట్ నుంచే. ఇంకా మరి పైకి ఎక్కితే ఎలా ఉంటుందో ఇక మీ ఊహకే వదిలేస్తున్నా చూడండి. ఇక్కడ గోడ పైకి ఎక్కాను నేను, ఎక్కి తీసి చూపిస్తున్నా మీకు. చూస్తున్నారు కదా, ఇదిగోండి అసలు అడుగు అడుగునా కూడా అద్భుతాలే కనబడుతున్నాయి ఇక్కడ. అయితే ఈ మొత్తం కూడా వర్క్ జరుగుతుంది. ఇదంతా కూడా గడ్డి బాగా పెరిగింది ఇప్పుడు. ఇంకా అటు కూడా చాలా దారులు ఉన్నాయి, ఎటు వెళ్ళనివ్వట్లేదు, గార్డ్స్ ఉన్నారు. చాలా ముందుకు వచ్చాము, ఇంకొక గంటలో. ఇదిగోండి ఇది ఆరో డోరో ఏడో డోరో, ఆరు అనుకుంటా. ఇదిగోండి ఏడోది ఇది. ఇక్కడికి వచ్చాం. ఇంకా ఫైనల్ అనమాట. ఫైనల్ పైన ఒకటో రెండో ఉంటాయని చెప్తున్నాడు. మనతో ఫస్ట్లో ఏడు అన్నాడు. అయితే మనం సెంటర్ నుంచి వచ్చాం కదా, ఇంకెక్కువ ఉన్నాయి. ఇదిగోండి ఏడో డోర్ దగ్గర ఇక్కడ పూర్వీకులు వాళ్ళకి సంబంధించిన ఇక్కడ గుడి ఒకటి ఉంది. ఇందాక అటు చూసింది మీరు మసీదు. ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడే అప్పుడే అనేది తెలియదులే కానీ ఈ గుడి అయితే ఇప్పుడు ఈ మధ్య కట్టింది అనుకుంటా. అక్కడ ఇందాక కనపడింది మాత్రం మసీదు, అది వేరు, అది అప్పటి నుంచే ఉందనుకుంటా. ఇదిగోండి అస్సలు ఇది అన్నమాట కోట. ఇక్కడ నుంచి పైకి ఇప్పుడు వెళ్ళాలి అక్కడికి. అక్కడ నుంచి అసలు హైదరాబాద్ సిటీ మొత్తం కనపడిద్దట. గుడిలోకి దారి అది. ఇటు వెళ్ళటానికి ఇదిగోండి కనపడుతుందా, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళే పైకి ఎక్కాలి మనం. వెళ్దాం ముందుకి.
ఈ గ్రౌండ్ అంటే ఈ గ్రౌండ్ లో ఇక్కడ గార్డు చెప్పాడు. ఆ రాణి గారు రాజుగారు పైనుంచి ఆ ఇందాక కనపడుతుంది చూసారా, అదిగోండి ఆ పైనుంచి అక్కడ నుంచి మొత్తం కూడా కింద ఏం జరుగుతుందో అంతా కూడా కనపడేదట. ఇదిగోండి ఇంత ఆ రోజుల్లోనే మళ్ళీ ఆ కోటకు ముందు అంత గ్రౌండ్, ఇక్కడే మొత్తం ప్రోగ్రామ్స్, అదే పాత కాలపు నాటి ఉంటాయి కదా, యుద్ధాలు, నృత్యాలు, ఏదేదో అవన్నీ కూడా. ఇదిగోండి మనం ఒక స్టెప్ ఎక్కాము ఇప్పుడు. దీంట్లోనే మళ్ళీ త్రిబుల్ స్టేర్ ఇది, మళ్ళీ సింగిల్ కాదు, ఆ రోజుల్లోనే త్రిబుల్ స్టేర్ ఇది, అంత ఎత్తు మీద మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ గార్డు ఉన్నాడు, అటు లేదండి అంటున్నాడు. సరే కొంచెం అవకాశం ఇచ్చారు మనకి, ఇటు నుంచి చూద్దాం. అదిగోండి కనపడేది కోనేరు, జలకాలాటకి ఆ కోనేరు అప్పట్లో. అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ నుంచి కిందకి ఏది మనం స్టార్టింగ్ స్టేజ్లో వచ్చాం సార్, అక్కడ దాకా కనపడేదట. ఆ గాడు కూర్చున్నాడు అక్కడ నుంచి. లోపల మొత్తం కూడా మామూలుగా కాదు అసలు.
ఇది
ఇదిగోండి ఇది ఇంకా పైకి ఎక్కేది ఇంకొకటి, ఇంకొక దారి.
దారి కాదు, చిన్న దారి.
ఎన్ని దారులు అంటే ఇక్కడ, ఎన్ని రహదారులు అంటే దీనికి.
ఇప్పుడు అసలు దారి
ఇదిగోండి ఇది ఎక్కటానికి, ఇందాకట చూపించింది మీకు దిగటానికి, ఇంకొకటి ఉంది మధ్యలో సొరంగం లాగా, అట్లేదుగా.
మామూలుగా
ఇది ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం మనం,
దారి ఇలా ఉంది.
అస్సలు పైకి అనమాట. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద దారో, ఎంత ఎత్తులో ఉందంటే మామూలు ఎత్తు కాదు. ఇదిగోండి ఇది దిగే దారి, దీని కింద సొరంగం ఉందంట, సెంటర్ పాయింట్ దారి ఇది.
అసలు పైన ఇది ఇదనమాట.
ఇదిగోండి ఇంకొకటి ఉంది మళ్ళీ.
చూస్తున్నారా?
ఇప్పుడు ఒకటి రెండు ఎక్కాము, అసలు పైకి అయితే మరి చూద్దాము.
ఇదనమాట.
అసలు పైకి లేదనుకుంటా, ఇక ఇదే ఫైనల్ అనుకుంటున్నా నేను.
కనపడుతుందా?
చాలా మంది వచ్చారు.
ఇదనమాట.
అంటే మనం వచ్చినప్పుడు వీళ్ళు ఎవరు కూడా పైకి రాలేదు. ఫస్ట్ స్టార్టింగ్లో మేము పది మందినే ఉన్నాము.
ఇది
మనం వీడియో తీసుకుంటా వచ్చాం కాబట్టి ఈ టైం పట్టింది.
నిజాం నవాబు గారు
ఇప్పుడు రెండున్నర అవుతుంది, పదకొండింటికి స్టార్ట్ చేసాం మనం.
ఇదనమాట.
మరి ఆగుకుంటా కూర్చుంటా వాటర్ తాక్కుంటా చాలా చాలా కష్టపడి పైకి ఎక్కాము.
ఇలా ఉందన్నమాట.
నేనే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే పరిస్థితి అనుకోండి, చెప్తున్నాను.
ఇలా మనం
ఇదిగోండి ఇంకొచ్చేసాం.
అంటే లోపల అప్పట్లో ఆఫీసులు అనుకుంటా ఆయన గారికి.
అసలైన కోట అంటే ఇది. ఇక్కడ ఇక్కడే ఉండేవాళ్ళట మన ఈ నవాబు గారు, రాజుగారు వీళ్ళంతా కూడా, రాణి గారు ఇక్కడుండే మొత్తం కూడా.
బయటికి వ్యూ అది. ఇది మనం ఎక్కడి నుంచి వచ్చాం అనుకుంటున్నారు?
కింద ఏం జరుగుతున్నా ఆ రోజుల్లో ఇక్కడ చప్పట్లు కొడితే వినపడేదట. మరి ఇక్కడ ఈ పాయింట్లోనే ఇదిగోండి లోపలికి రావటానికి ఇక్కడ రెండే రెండు దారులు పెట్టుకున్నారు ఈ రూమ్కి.
ఇలా వచ్చింది కనపడుతుంది కదా, ఇదనమాట. లోపలికి రావటానికి రెండు దారులు, ఇటు నుంచి ఒక దారి,
అటు ఒకటి, ఇదిగోండి ఇటు ఒకటి. గార్డు కూర్చున్నాడు.
ఇటు నుంచి ఒక దారి.
ఇక్కడ ఇక్కడ కొడితే కింద ఇందాక మీకు చూపించా చూసారా, అక్కడికి వినపడేదట. ఇదిగోండి అస్సలు మెయిన్ ఇది.
ఇదిగో చూడండి, ఇదనమాట.
అబ్బా మామూలుగా కాదు చూసారా వాళ్ళ తెలివితేటలు. వాళ్ళు ఆ రోజుల్లోనే ఒక ఇంజనీర్ కాదు కదా, ఒకళ్ళు ఎవ్వరు కూడా అంతా వాళ్ళ సొంత తెలివితేటలు.
మనం ఎక్కడి నుంచి వచ్చామో
అంటే ఆ రోజుల్లో వాళ్ళు తిన్న తిండి అది మామూలుగా కాదు మరి.
ఇదనమాట. నుంచి మొత్తం వ్యూ కనపడుతుందా మీకు?
అందుకే పాతోళ్ళు గట్టోళ్ళు అంటారు.
ఎలా ఇది దారి అనమాట, మెట్ల దారి.
ఇదిగోండి ఇది దిగేదారి అనమాట. అటు ఎక్కటం ఇటు దిగటం.
నేను గోడ ఎక్కాను అనమాట.
చూడండి ఎలా ఉందో, మామూలుగా లేదు. బాబా సూపర్ సూపర్ అంటే సూపర్.
దారి, ఇదే కోట.
ఇక్కడ నుంచి కోట
ఓకే,
అసలు ఇంత పైకి ఎలా తెచ్చారు, ఎలా కట్టారు, బా చాలా గ్రేట్ అండి, మామూలు గ్రేట్ కాదు. ఈ రోజుల్లో ఏదో నాలుగు గదులు ఆరు గదులు ఇల్లు కట్టడానికే మనకు సంవత్సరాలు పడుతుంది.
దిగి వెళ్ళిపోవాలి. ఇలా
మరి వీళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టం, కృషి, ఫలితం చూడండి.
కనపడేది ఫైనల్ అది
అసలు step by step step by step. ఇక్కడ ఇంత స్థలం ఉందా కోట ముందు, మళ్ళీ కింద అంతకంటే డబలు. ఆ రోజుల్లో అలా మ్యాప్
కనపడుతుందా మీకు? అదేనమాట.
అలా మ్యాప్ గీశారనమాట, మామూలు మ్యాప్ కాదు.
ఆ దారిలోంచి వచ్చాం,
మళ్ళీ ఇదంతా ఆట స్థలం లాగా అన్ని ప్రోగ్రామ్స్ చేసుకోవటానికి.
ఇంక మనం అక్కడికి వెళ్ళాలి.
ఇక ఇక్కడ నుంచి ఏదైనా సరే కింద ఏం జరుగుతున్నా ఇక్కడ నుంచి పూర్తిగా మొత్తం చూసుకునేలాగా ముందే ప్లాను.
ఓకే,
అసలు అది ఎంత మైండ్తో చేయాలి తెలుసా, ప్లాన్ చేసుకున్న తర్వాతే ఇదంతా కూడా నిర్మించుంటారు. దీంట్లో చాలా దారులు ఉన్నాయండి, ఒక దారి అని చెప్పలేం మనం. మనకు వాళ్ళు చెప్పింది ఇక్కడ ఎక్కే దారి, దిగే దారి, సెంటర్ ఒక దారి పెట్టారు. కానీ ఇంకా వేరే వేరే చాలా ఉన్నాయట సొరంగాలు. అసలు ఆ రోజుల్లోనే అంత టెక్నాలజీ, ఏమి చదువు ఉందో మరి లేదో వాళ్ళకి, ఏం చేశారో తెలియదులే కానీ సూపర్. బాబా బా చూడండి,
ఇది అప్పట్లో మసీద్ అనమాట.
ఇది ఇది ఇందాక మీకు మసీద్ అని చెప్పాను, ఇది మసీద్ అనమాట.
నిజాం నవాబు గారు.
అంటే దీని పక్కనే. ఇప్పుడు అక్కడ మీకు అది చూపించిన తర్వాత ఇటు వచ్చాం మళ్ళీ. అంటే మనం ఇటు దిగలేదు కదా, ఇటు దిగుదాము. ఇక్కడ ఇటు లోపలికి ఎలో లేదండి, ఇక్కడంతా మూసేశారు. ఇక్కడ కూడా మన వెనకే గార్డు ఉన్నాడు.
కనపడుతుంది కదా, ఇదనమాట. ఇదిగోండి ఇటువైపు, అటు గుడికి వెళ్ళి నుంచి ఇటువైపు, ఇటు గుడిలోకి వెళ్ళటానికి లేదు, ఇటు ఇటు వెళ్ళటానికి లేదు.
గోల్కొండ కిల్లా
పైన కింద స్టెప్లోకి వచ్చాం ఇప్పుడు కొంచెం. అంటే ఇది ఈ దారికి మనం రాలేదు ఇందాకడ.
కిల్లా.
దిగేటప్పుడు ఇటే బాగుంటుందని అక్కడ వాళ్ళు చెప్పారు. అంటే ఆల్రెడీ ఇక్కడ చాలామంది వచ్చిన వాళ్ళే ఉన్నారట మ్యాక్సిమం. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తానంటే తీసుకొని వచ్చారు, వాళ్ళు చెప్పారు అటువైపు వద్దన్నా ఇటువైపు దిగండి ఇంకా చాలా బాగుంటుంది అన్నారు. ఇవన్నీ మళ్ళీ చూపిస్తున్నా మీకు. ప్రతి షాట్ కూడా ఇంత క్లియర్గా, ఇంత టైము అయిపోయినా పర్లేదు, మొత్తం చూపిద్దామనే ఆలోచనతోనే మొత్తం తీసి చూపిస్తున్నా మీకు. చూడండి, సైనికులు, రాజులు, మంత్రులు ఇక్కడ ఉండేవాళ్ళట. ఇక్కడ కూడా పైకి అన్నిటికీ కూడా మొత్తం మెట్ల మార్గాలే. అసలు ఆ రహదారులు అంతంత వెడల్పు చూసారా ఎలా కట్టారో. ఇక్కడే మీటింగ్లు అన్నీ జరుగుతాయట. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళేవారట మొత్తం సెట్ చేసుకొని. ఇప్పుడు ఈ మధ్యలోనే పిరంగులు కూడా ఉన్నాయట ఈ దారిలోనే. ఇటు పక్క చాలా ఉండేవి కానీ అన్నీ తీసేశారట. ఒక ఐదో పదో మాత్రమే ఇక్కడ ఉంచారట. అవి కూడా చూద్దాం మనం. ఇప్పుడు అటే దిగుతున్నాము, అవి ఎక్కడ ఉన్నాయో చూద్దాము. ఇదైతే పైన, పైనుంచి మనం పైన అంటే దిగాములేండి, కొంత దూరం కిందకు వచ్చాము. మీకు ఇలా చూపిస్తున్నా నేను, చూడండి ఎలా ఉంది. ఇది ఒక అంటే మంత్రులకి వాళ్ళకి అదొక కోట. ఇక్కడ నుంచి మొత్తం సెట్టింగ్, వాళ్ళు ఏం చేయాలనుకున్నా ఇలా ప్లాన్ చేసుకొని అలా వెళ్ళే వాళ్ళంట. అసలు ఏదైనా అద్భుతం అండి, మామూలుగా కాదు, చాలా చాలా అద్భుతం. చూసారా, అదిగోండి ఇది ఒక దారి కోటకి వెళ్ళడానికి సపరేట్, అంటే ఆయన దగ్గరలో దారి ఇలా నిర్మించాడు ఆ రోజుల్లో. ఇప్పుడు అదంతా కూడా అస్తవ్యస్తంగా మొత్తం కూలిపోయి మొత్తం పడిపోయాయి. చూసారా, ఇక్కడ దారి ఉండేదట. దాని కింద కూడా సొరంగం మార్గం కూడా ఉందంట. అది ఇక ఇప్పుడైతే లేదు, మరి కూలిపోయిందని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఇదిగోండి ఇలా వచ్చాం మనం.
అటు అటు నుంచి దారి లేకుండా ఇలా సెట్ చేశారు మళ్ళీ ఓన్లీ పైకే. ఇదిగోండి ఇది ఒక దారి. అన్నీ ఎక్కడికక్కడ. అసలు కోటకి ముందు వీళ్ళు, నేను చెప్పా కదా ఇందాకట, అసలు వీళ్ళు దారులే ముఖ్యం అన్నమాట. మెయిన్గా రహదారి నిర్మించడానికి వీళ్ళకి చాలా టైం పట్టి ఉంటుంది అంత పైకి వెళ్ళటానికి. అక్కడ నుంచి దారులు సెట్ చేసుకున్న తర్వాతే పక్క పక్కన ఇవన్నీ కోటలు గోడలు ఇవన్నీ సెట్ చేసుకుంటూ వచ్చి ఉంటారు. ఏదైనా సరే వాళ్ళ తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్. సూపర్ అండి, సూపర్. ఇదిగోండి మసీద్కి ఇటు ఇటువైపు దారి మళ్ళీ అది ఇందాక చూపించింది మీకు అటు, ఇటువైపు ఇటువైపు కూడా లేదు, అంతా మూసేశారు, పైకి వెళ్ళడానికి లేదు. చివరి భాగం నుంచి మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా, ఇదిగోండి కనపడుతుంది కదా. అట్లే ఇంకా అటు వెళ్ళ అటు వెళ్ళ వెళ్ళనివ్వట్లేదు, అటు వెళ్ళటానికి అసలు అవకాశమే లేదు. ఇలా వస్తున్నాం మనం. ఇక్కడ కూడా ఇటు అటు రెండు వైపులా.
ఇలా పైకి వెళ్ళాలి.
ఇదిగోండి
ఇలా
ఇది కొంచెం పైకి ఎక్కేది మళ్ళీ వేరే ఉంది అటు, అది ఆల్రెడీ చూసాం ఇందాక మనం. అటు కాకుండా ఇదిగోండి ఇక ఈ ఈ దారి నుంచి మనం ఇటువైపు, ఇటైతే కవర్ అవ్వలేదు ఇందాక, ఇటు కూడా కవర్ చేద్దామనే ఆలోచనతో ఇటు వచ్చాను.
ఇది ఒక దారి. అది అలా.
చూడండి అబ్బా, అటుకంటే ఇటే ఎక్కువ ఉన్నాయి ఇంకా. ఆ సెంటర్ పాయింట్లో చాలా కోటలు చాలా ఉన్నాయి, అటు కూడా చూద్దాము. మనం ఆ చివర చూపించాము కింద అక్కడ, ఇది ఇప్పుడు ఇటు ఇక్కడ ఒక డోర్ కూడా ఉంది. ఇదిగోండి అసలు వీళ్ళు ఎంత గొప్ప విషయం అంటే ఇక్కడ అదిగోండి పైన కోట కనపడుతుంది చూసారా, అదిగోండి అదిగోండి అది ఆ కోటకి పైన ఫస్ట్ ఇందాక డోర్ చూపించాను. అక్కడ నుంచి చూస్తే ఈ డోర్స్ మొత్తం కూడా మార్కింగ్ ఎలా చేశారో తెలియలే కానీ అలా కనపడేదట ఆ డోర్లు, డోర్లో నుంచి. ఇదిగోండి ఫిరంగులు అన్నాను కదా, ఫిరంగులు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడేనంట యుద్ధం జరిగేది మ్యాక్సిమం. ఇక్కడ లైన్లో పెట్టి ఉంచేవాళ్ళట ఇటువైపు. ఇదిగో ఈ గ్రౌండ్లో మ్యాక్సిమం ఇటు మొత్తం కూడా సైనిక దళాలే. ఇక ఈ ఈ రైట్ సైడ్ అనమాట, కోటకు రైట్ సైడ్లో ఇవన్నీ కూడా కనపడేవి. ఇప్పుడు అంటే కూలిపోయాయి మొత్తం కొన్ని కొన్ని. గోడ చూడండి, ఆ గోడకి కింద ఆ గోడ దాటుకొని వెళ్ళాలంటే అసలు ఎవరి వల్ల కాని పని.
అదిగోండి అలా సెట్ చేశారు. యుద్ధం అనేది మొత్తం ఇక్కడే జరిగేదట ఒకవేళ వస్తే. అలా మామూలుగా ప్లాన్ చేయలేదు వాళ్ళు. అవతల కూడా ఉంది, అవతల కూడా అలాగే చేశారు. కానీ ఇటువైపు ఎక్కువ ఉండేవాళ్ళట, రైట్ సైడ్ ఎక్కువ ఉండేవాళ్ళట. ఇదిగోండి ఇవన్నీ వాళ్ళవి చిన్న చిన్న గుడారాలు, కోటలు ఆ టైప్లో మొత్తం ఇప్పుడు అలా కూలిపోయాయి. మామూలుగా కాదు, ఎన్ని వేల మందిలో ఉండేవాళ్ళట, లక్షల్లో ఉండేవాళ్ళట సైనికులు. గార్డ్స్ చెప్తున్నారు ఇక్కడ. ఏదైనా గ్రేట్ అండి. హైదరాబాద్లో ఈ కోట చాలా చాలా గ్రేటు. ఎవరైనా సరే ఒక్కసారి ఖచ్చితంగా చూడవా చూడాలి, చూడాల్సిన ప్రదేశం.
గోల్కొండ కిల్లా ఇది కొంచెం లోపలికి వచ్చామన్నమాట.
ఎందుకంటే మనం చూడలేం తర్వాత.
లోపలికి వచ్చిన తర్వాత ఇదిగోండి
చూడండి ఎలా ఉన్నాయో అన్నీ,
అక్కడికి వెళ్ళాలి
అన్నీ గృహల్లాగా మామూలుగా కాదు.
ఇదనమాట.
ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని అయితే అసలు చెక్కు చెదరలేదు. కొన్ని కొన్ని వర్షం కారణంగా దానివల్ల భయంకరమైన వర్షాల వల్ల కొన్ని పోయాయని చెప్తున్నారులే.
ఇంత కిల్లా
కానీ మరి కొన్ని వేల సంవత్సరాలు కదండి, అసలు ఇప్పుడు దాకా ఉండటమే గ్రేట్.
లోపలేదంట.
చూడండి ఇటు నుంచి మనం దిగి వచ్చాము. ఇంకా అటు లోపల మీకు చూపించాను అక్కడ.
ఫిరంగి
ఇదిగోండి అసలు ఇక కిందకు వచ్చాము ఇక. ఇదనమాట.
ఇదనమాట.
అటు నుంచి ఇటు కిందకు రావడానికి ఇప్పుడు టైం అయిపోయింది మాకు, ఇంకా ఐదయింది.
ఇది స్టార్టింగ్ గోల్కొండ కిల్లా
ఆ గోడ చూసారా ఎంత ఎత్తులో కట్టారో.
స్టార్టింగ్ అనమాట, స్టార్టింగ్ స్టేజ్. ఇలా లోపలికి వెళ్ళాలంటే ఇదిగోండి ఇది దారి.
ఏదైనా సరే సూపర్ అంటే సూపరు. ఇదిగోండి ఈ మెయిన్ గేట్ అంటే దారి రోడ్డు అమ్మటి వచ్చేసాం, బయటకు వచ్చేసాం, బయలుదేరాం మనం. చూస్తున్నారు కదా, ఇదిగోండి కనపడుతుందా? చూడటానికి ఏదో దగ్గరలా ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో చూసారు కాబట్టి మీకు తెలుస్తుంది. ఉదయం పదకొండు గంటలకి అక్కడ వెళ్తే ఐదున్నర ఆరింటికి క్లోజ్ అయిందనమాట. అంత టైం తీసుకొని మీకు చూపించా. ఇదిగోండి ఈ టర్నింగ్ తిరిగాక అటువైపు అనమాట. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా మన Village adda Guru ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ, ఎందుకంటే చాలా కష్టపడి తీసాం వీడియో.
మనం గోల్కొండ కిల్లా ఎక్కటానికి ఈ బస్సు ఎక్కామన్నమాట.
మీరందరూ ఆదరిస్తేనే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. బాయ్.